బీసీ రిజర్వేషన్లో అవకతవకలపై బోధన్ బంద్ పిలుపు. బీసీ రిజర్వేషన్ల అమలులో జరుగుతున్న అవకతవకలకు తీవ్రంగా వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు ఈ నెల పద్నాలుగున బంద్కు పిలుపునిచ్చాయి. ఈ నేపథ్యంలో తెలంగాణ సామాజిక పోరాట సమితి అధ్యక్షులు ఉప్పు సంతోష్ మీడియా సమావేశం ద్వారా బోధన్ నియోజకవర్గంలోని బీసీ కుల సంఘాలను బంద్కు మద్దతు ఇవ్వాలని కోరారు. సందర్భంగా ఉప్పు సంతోష్ మాట్లాడుతూ బీసీ జనాభా ప్రతిపాదికన రిజర్వేషన్లు అమలు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఈ బంద్కు కేవలం బీసీ సంఘాలు మాత్రమే కాకుండా ఎస్సీ ఎస్టీ వర్గాల నాయకులు కూడా మద్దతు తెలుపుతున్నారని, బీసీలకు న్యాయం జరగకుండా కొన్ని శక్తులు అడ్డుకుంటున్నాయని ఉప్పు సంతోష్ విమర్శించారు. వాణిజ్య దుకాణదారులు, వ్యాపారవేత్తలు మరియు ప్రజలు స్వచ్ఛందంగా బోధన్ నియోజకవర్గంలో బంద్కు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. సమావేశంలో తెలంగాణ లోకల్ ఫ్లోర్స్ వ్యవస్థాపకులు డల్లా సురేష్, ఆకుల శ్రీనివాస్, బీర్కూర్ శంకర్, ఆలూరు గంగారాం, బుడ్డపోషెట్టి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏదైతే బీసీలకు రిజర్వేషన్ రాకుండా అడ్డుపడ్డ వర్గాలకు వ్యతిరేకంగా మా బీసీల ఆత్మగౌరవం దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలన్నీ పద్నాలుగో తారీఖు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా బోధన్ మొత్తం బోధన్ నియోజకవర్గం మొత్తం కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరూ అందరు కలిసి బీసీ రిజర్వేషన్ కోసం మద్దతు ఇస్తున్న మందకృష్ణ మాదిగ కానీ ఇంకా మిగతా ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాలన్నీ ఏకతాటికి వచ్చి బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఆ బంద్లో భాగంగా మా నియోజకవర్గమైన బోధన్ నియోజకవర్గం బీసీల ఆత్మగౌరవం మీద దెబ్బతీసిన ఈ సందర్భంలో బీసీలు, ఎస్సీ, ఎస్టీలందరూ మాకు మద్దతు తెలిపి స్వచ్ఛందంగా బంద్ చేస్తారని కోరుకుంటూ, అదేవిధంగా ఎక్కడైతే మాకు బీసీలకు అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయాన్ని అడ్డుకోవడానికి చేస్తున్న కొన్ని దుష్ట శక్తులను దృష్టిలో పెట్టుకొని మేము బీసీలమందరం ఐక్యత కావడానికి ప్రణాళిక రచించినాము. దానికి ఎస్సీ, ఎస్టీ కూడా చిన్నన్న పెద్దన్న లెక్క కలిసి పోరాటం చేయడానికి మరో తెలంగాణ ఉద్యమాన్ని ఏదైతే ఉధృతంగా చేసినామో అదేవిధంగా మా బీసీలకు చట్టసభల్లో కానీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కానీ అన్నీ రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి బీసీలు ఐక్యంగా ఉండి ముందుకు సాగడానికి మేమంతా ముందుకు వస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ ప్రెస్ మీట్లో తెలియజేసినది ఏంటంటే, నియోజకవర్గంలో బీసీలకు మద్దతుగా అన్ని కుల వ్యవస్థ ఏదైతే సామాజిక కులాలు ఉన్నాయో అందరూ కూడా స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా బంద్ చేస్తారని మా పిలుపు మేరకు మీరు మాకు మద్దతు తెలిపి ఈ బంద్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ బోధన్ నియోజకవర్గం ప్రజలందరికీ మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం. స్వచ్ఛందంగా మీరే ముందుకొచ్చి బంద్ చేస్తే తప్ప మన బీసీలకు న్యాయం జరగదనే విధంగా పోరాటం చేయాల్సిన అవసరం అందరం ఉంది. ఈ పోరాటంలో భాగంగా అందరూ కూడా ఈ భాగ ఈ పోరాటం భాగస్వాములు కావాలి. వ్యాపారవేత్తలు మరియు అదేవిధంగా దుకాణ సముదాయాలు కానీ, ఇతరత్ర వ్యవహార మార్కెట్ కానీ, ఇంకా కానీ అందరూ బంద్ బంద్లో పాల్గొని బంద్ చేసి మాకు విజయం విజయప్రదంగా నడిపించాల్సిన అవసరం మీ మీ కులాల మీద ఉంది. మీ భుజ స్కంధాల మీద వేసుకొని స్వచ్ఛందంగా మేము వచ్చే వరకు చూడకుండా మీరే నిరసన తెలుపుతూ బంద్ చేసి మాకు మద్దతు తెలుపగలరని కోరుతున్నాము.